మనకు ఆసక్తి వేరు, మనసు వేరు. మన దృష్టిలో ఆసక్తి వేరు, మనసు వేరు.
మనసు.
మన దృష్టిలో మనసు వేరు, శూన్యత వేరు. మనసుండి శూన్యతను చూడాలని, ఈ మనసుండి శూన్యతని పోగొట్ట, ఆసక్తిని మనసు ఉండాలి, ఆసక్తి పోవాలి. మనసు ఉండాలి,
ఆసక్తి పోవాలి,
మనసుండి శూన్యాన్ని చూడాలి.
చూడాలి. బాగుంది.
ఒకటే ఏదైనా.
ఒకటే ఒకటే బాగుంది.
ఆసక్తి ఉందంటే మనసు ఉన్నట్టే రవి గారు. ఆసక్తి ఉందంటే ఆసక్తే ఉన్నట్టు, ఇక మనసు అని వాడొద్దు, అంతే.
అంతే అంతే, ఆసక్తిగా ఉంది అది అంతే. ఇంకా
శూన్యత ఉంది, శూన్యతే ఉంది, మళ్ళీ మనసుండి శూన్యత ఉంది.
శూన్యత మనసు
అందుకనే మనలాంటి వాళ్ళందరికీ ఒక అనుమానం, మనసు పోతే ఎట్లండి తెలిసేదని. తెలియటమే తెలియటం, తెలియటం ఒకటి, తెలుసుకోవడం ఒకటి కాదు.
అంతే.
వాడారు చూడండి, మనకి దానికి ఏం పేరు పెట్టాం, రకరకాల పేర్లు పెట్టాం.
స్వామి.
దానికి జ్ఞానం ఉన్నాం, ఏమున్నాం, ఏదో అంటాం. శూన్యత, ఒంటరితనము అంతమైపోతాయి ఎవరికి? ఇందాక ఒక పదం వాడారు, శూన్యత, మనసు.
ఒకటే
మనసుండి శూన్యతను చూడటం కాదు, ఇలా ఉండి ఏం లేకుండా ఉండాలని అంటున్నారంటేనే ఏం లేకుండా లేదు, ఉందని ఆసక్తి ఉంది, అది శూన్యత లేదుగా.
ఉంది, ఆసక్తి లేదు.
ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, మూడు మాటలు ఇక్కడ, మనసు, ఆసక్తి, శూన్యము. అట్లా ముందుకు వెళ్తున్నారు.
అంతే.
ఇప్పుడు మీకు ఆసక్తి దేని మీద ఉంది? మనసుకి శూన్యం మీద ఉంది. మనసుకి ఆసక్తి శూన్యం మీద ఉంది.
శూన్యత
ఇప్పుడు ఏమున్నాయి పదాలు? మనసు ఒకటి, ఆసక్తి ఒకటి, శూన్యం ఒకటి. అయితే మనసుకి శూన్యానికి మధ్య ఏముంది?
ఆసక్తి
ఇంకా శూన్యం ఎలా అవుతుంది?
అవుతుంది
మనసు శూన్యం అయిపోతే ఆసక్తి ఉండటానికి వీల్లేదు.
లేదు ఇంకా అంతే.
ఒకవేళ మనసులో ఆసక్తి ఉంటే శూన్యం లేదు. శూన్యం ఉందా ఆసక్తి లేదు, ఆసక్తి ఉందా శూన్యం లేదు.
అంతే, శూన్యం లేదు
ఇక శూన్యమే ఉంటుంది, మనసు ఉండదండి.
ఇంకా.
మరి మనసు లేదు శూన్యం ఎలా తెలుస్తుంది అని మీరున్నారు. దాని పేరు ఆసక్తి అంటే.
ఆసక్తి అంటే మరి
మళ్ళా ఇప్పుడు అదే ఆసక్తి అంటే ఇప్పుడు మన మధ్య ప్రతిబంధకమై కూర్చుంది ఏంటంటే ఆసక్తి.
ఆసక్తి
దాటండి అంటున్నారు. ఇది అర్థం చేసుకోండి. దాటండి అంటే దాటి ముందుకు వెళ్ళండి అంటే మనం ఏంటంటే ఎలా దాటి వెళ్ళాలి కాదు, అర్థం చేసుకోండి.
అర్థం చేసుకోవాలి.
ఇట్లా రెండు సాధ్యం కాదు. కళ్ళు మూసుకున్నా ఏం కనపడదు, కళ్ళు తెరిచా ఏదో కనపడుతుంది, కళ్ళు మూసుకొని ఏదో కనపడాడు అని అంటాం, కానీ కనపడుతుంది అదైతే కాదు. అది ఇది తెలియాలిగా. కళ్ళు మూసుకున్నా కూడా నాకు కనపడుతుంది అన్నారంటే మరి ఆలోచించాల్సిన విషయం. ఏం బయటతో అయితే కనపడలేదు కదా గారు, ఏం కనపడట్లేదు అన్నది నిజంగానే కనపడట్లేదు అన్నది మీరు లోపల దాని గురించి కాదు, బయట దాని గురించే కదా.
లేదు కాదు, బయట దాని గురించే కదా.
అదా.